అమ్మా నమస్తే, బాగున్నారా?
నమస్తే, బాగున్నాం.
జూబ్లీహిల్స్ ఇప్పుడు మనకి ఏ పార్టీ వస్తుంది, ఏ పార్టీ కోసం మాట్లాడుకుంటున్నారు ప్రజలు?
టిఆర్ఎస్ వస్తుందని మేము నమ్ముతున్నాం.
బీఆర్ఎస్?
టిఆర్ఎస్
ఎందుకు మీరు అంత నమ్మకంగా బీఆర్ఎస్ పార్టీ వస్తుంది అంటున్నారు?
అంటే కాంగ్రెస్ వచ్చి ఏం చేసిందంటేనే మాకు బీఆర్ఎస్ వస్తేనే మాకు బాగుంటుందని.
మనమే కదా గెలిపించుకున్నాం కాంగ్రెస్ ని.
అవును, కానీ కాంగ్రెస్ వస్తారు, కాంగ్రెస్ గెలిపించుకున్నాం.
ఇక అంత చేసిన కాడికి చాలు, చేసిన కాడికి చాలు.
కానీ
ఆరు గ్యారంటీలు అయిపోయినాయి, అన్ని అయిపోయినాయి, ఇత్తులు అయింది, పుచ్చుకుండి అయిపోయింది. మాకు ఈ సీఎం తో పని లేదు, రేవంత్ రెడ్డి తో కూడా మాకు పని లేదు. పక్కా హరీష్ రావు, కేటీఆర్, మా కేసీఆర్ గులాబీని ఎగిరించుకుంటాం మేము, గులాబీని గెలిపించుకుంటాం. ఆ అంతే.
ఏమంటారమ్మా, అంతేనా? మనకు కావాల్సింది బీఆర్ఎస్, కేసీఆర్ కావాలి.
కేసీఆర్ కావాలి, కేసీఆర్ కావాలి, మనకు కావాల్సింది కేసీఆర్ కావాలి.
మనం
కాంగ్రెస్ వచ్చి ఏం చేసిందంటే ఏం చేయలేదు. ఎక్కడ వేసింది అక్కడనే ఉన్నది. మనకు ఎక్కడ వేసినా గొంగడు అక్కడనే ఉన్నది.
ఎక్కడ వేసిన పొంగల్ అక్కడే ఉంది. ఫ్రీ బస్ పెట్టేసి ఏం చేసినాడు అమ్మలక్కలకి?
ఫ్రీ బస్సు తెచ్చినా కానీ మళ్ళీ తర్వాత వాళ్ళకే వేస్తాడు.
ఫ్రీ బస్ పెట్టి అమ్మలక్కల గొడవలు పెట్టినాడు,
జుట్లు జుట్లు కొట్టుకోమని పెట్టిండు.
అవునా?
మరి
కొంతమంది అయితే ఇంట్లో సాము, కొంతమంది
అరే దుడ్లు దుడ్లు పట్టుకొని నేను తమాషా చూస్తాను పెట్టిండు, కూర్చున్నాడు రేవంత్ రెడ్డి.
కాదే
ఏం చేసాడు రేవంత్ రెడ్డి? నేను పింఛన్ ఇస్తాను, పింఛన్ ఇచ్చిండా? ఏది కరెంటు ఫ్రీ చేస్తాను, ఫ్రీ చేసిండు. కరెంట్ ఒకటే తెచ్చిండు.
ఏం చేయలేదు, ఆరు గ్యారంటీలు పోయినాయి.
ఆరు గ్యారంటీ పోయినాయి,
ఆరు గ్యారెంటీ రైతు బీమా వరకు ఇచ్చిండు, ఇచ్చిన వాళ్ళకే ఇచ్చిండు, ఇతరులకు ఏం పోవాలి?
వ్యవసాయదారుల గోసలు మొత్తం సీఎంకే ముడతాయి.
అంతేనా?
వాళ్ళ గోసలు వాళ్ళ ఏడుపులన్నీ సీఎంకే ముడతాయి.
అదే పార్టీని నమ్ముకొని పనిచేసిన కార్యకర్తలు కూడా మోసం చేసినట్టు
ఆ మోసం చేసిండు.
అదే
ఇందిరాగాంధీ వాళ్ళ ఇందిరాగాంధీ పేరు కూడా జడగొట్టిండు, చెడగొట్టిండు.
చెడగొట్టిండు.
రాహుల్ గాంధీ పేరు కూడా జడగొట్టిండు. ఆయన చేసింది ఏం లేదు. పక్కా ఇప్పుడు కేసీఆర్ వస్తుంది, ఫుల్ మెజారిటీ తోటి వస్తుంది.
జై కేసీఆర్,
జై జై కేసీఆర్.
కేసీఆర్
అంతే. బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుందాం.
బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీనే గెలిపించుకుంటాం.
అంతే.